అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి అబవ్ యావరేజ్ ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితుల్లో మీనంలో రాహువు, శని వక్రించి కుంభంలో, తర్వాత గురుడేమో వృషభంలో, కుజుడేమో చక్కగా మిథునంలో, ఇక కర్కాటకంలో ఉండాల్సినటువంటి బుధుడేమో సింహరాశిలోకి, ఈ సింహరాశిలో ఉండాల్సినటువంటి రవేమో కన్యారాశిలోకి కేతువుతో సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి. ఈ శుక్రుడు వెళ్ళిపోయి స్వక్షేత్రగతుడైనటువంటి తులలో ఉన్నాడు. దీనివల్ల మనకేమవుతుందంటే మొన్నటిదాకా పిల్లలతో పిల్లల వల్ల ఇబ్బంది పడినటువంటి ఈ యొక్క వృషభ రాశి వారు, ఈ పిల్ల రాక్షసులు స్కూల్ ఎప్పుడు తెరుస్తారు రా బాబు, వెళ్ళిపోతే బాగుండు అని బాధలు పడ్డవాళ్ళు ఇప్పుడు కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఎఫెక్ట్స్తో వీళ్ళకి బాధగా ఉంటుంది కదా, అవన్నీ కూడా పూర్తయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీళ్ళ కాలేజీలకి వెళ్ళిపోవడం, సెటిల్మెంట్ అయిపోయి వీళ్ళకి తల్లిదండ్రులకి ముఖ్యంగా మనశ్శాంతి వస్తుంది ఈ వృషభ రాశి వాళ్ళకి. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, వృత్తి వ్యాపార ఉద్యోగాలు తీసుకుంటే ఫస్ట్ క్లాస్గా ఉంటుంది వీళ్ళకి, ఇంక తిరుగులేదన్నమాట వీళ్ళు. కాబట్టి ఎంతసేపు చూసినా సరే వీళ్ళు ఇంకా పని చేయాలి అనేటటువంటి కసి వీళ్ళల్లో ఉంటుంది. కానీ నువ్వు ఎంత వర్క్ లోడ్ ఇచ్చినా సరే అలసిపోరన్నమాట. అలాగే వీళ్ళ సోదర వర్గం దగ్గరికి తీసుకొచ్చేసరికి వీళ్ళ సోదరులు మంచిగా డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అదొకటి ఇంపార్టెంట్గా మనం నోట్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. కానీ వీళ్ళు సహాయం చేస్తారు, కానీ వీళ్ళ సోదరులకి, అక్క చెల్లెళ్ళకి, వాళ్ళకి వాళ్ళకి మాత్రమే ఏం చేశాడు అని అంటారనమాట, విశ్వాసం లేనట్టుగా ప్రవర్తిస్తారు. కాబట్టి నీకు నిద్ర వస్తుంటే కనీసం టీ కూడా తెచ్చేవారు అనమాట వాళ్ళు. అంటే నువ్వేమో అంత సహాయం వాళ్ళకి చేస్తావు. ఆ విధంగా ఈ యొక్క ఈ వృషభ రాశి వాళ్ళకు ఉంటుంది. అంటే గాడిద చాకరీ చేస్తారు వృషభ రాశి వాళ్ళు ఎవరైనా సరే. ఎద్దు ఎద్దు ఎంతసేపు లాక్కొని వెళుతూ ఉంటుంది అనమాట. ఎక్కువగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నెలలో చేసిన అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వీళ్ళు కొత్తగా చేసినటువంటి అప్పులన్నీ కూడా వీళ్ళకి వీళ్ళ దగ్గర తీసుకెళ్తారు కదా, వాళ్ళని కూడా డబ్బులు తిరిగి తెచ్చిస్తారు. కానీ కొంతమంది మరి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి సొంత ఇళ్ళు ఉంటాయి, అటువంటి వాళ్ళు అద్దెలు ఎగ్గొడతారు అద్దుకున్న వాళ్ళు. అంతేకాకుండా సామాన్లు కూడా పాడు చేస్తారు. తర్వాత ఇద్దరిలో ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు వాళ్ళ యొక్క తల్లిగారి ఆరోగ్యం గురించి వీళ్ళు ఎక్కువ మదన పడుతూ ఉంటారు. అది మదన పడాల్సినటువంటి అవసరం లేదు. మీ తల్లిగారికి ఏమి కాదు. ముందు మీ మీకు మీరు చూసుకోండి ఫస్ట్. ఎవరికైనా సరే ఈ యొక్క వృషభ రాశి వారికి మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎరెక్టైల్ డిసఫిషియన్సీ డిస్ఫంక్షన్ ఈ వ్యాధి రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే అంగస్తంభన అంటాం చూడు, అది రా ఆ వ్యాధి మర్మా మర్మావయాలకు సంబంధించే వస్తుంది ఎప్పుడు కూడా వృషభ రాశి వాళ్ళకి. ఎందుకంటే శుక్రుడు మర్మాంగాలకు సంబంధించినటువంటి వాడు. ఇకపోతే ఈ యొక్క వీళ్ళకు వృషభ రాశి వాళ్ళ కొత్త కొత్త పరిచయాలు, అన్య స్త్రీ పరిచయాలు, ఈ పరిచయాల వల్ల వీళ్ళు అబ్బా అన్య స్త్రీ అనగానే అబ్బా ఎంత మంచిగా చెప్పారు గురువుగారు పరిచయం అవుతారు అని
సో ఆ పరిచయం వల్ల వీళ్ళకి లాభం చేకూరే అవకాశం ఉందంటారు.
ఎప్పుడూ అన్య స్త్రీల వల్ల పరిచయాలతో ఏ రాశి వారికి లాభం ఉండదు. అది ఈయన పర్సు పీక్కెళ్ళిపోద్ది. అన్య స్త్రీ ఎందుకు వస్తుంది నీకు, నీ మీద లవ్ ఎంత సుందరాంగుడు అని చెప్పొస్తారా? ఎప్పుడు కూడా వైఫ్ అంటే పడి ఉంటుంది. ఈ అన్య స్త్రీలు ఏం చేస్తారు, వచ్చి పీక్కెళ్ళిపోవడమే అనమాట. కాబట్టి వీళ్ళకి అన్య స్త్రీ పరిచయాలు అనేటటువంటిది ఈ నెలలో జరుగుతాయి. ఏ స్టేజ్కి ఎప్పుడంటే సరదాగా వీళ్ళకి తీరిపోతుందంటే, వీళ్ళని కరెక్ట్గా మీకు చిన్న ఉదాహరణ చెప్తా. బండి దగ్గర ఒకళ్ళని ఎక్కించుకోమని ఒక అబ్బాయిని అడుగుతుంది. అడిగితే వాడు పోన్లే పాప అన్య స్త్రీ కదా అని ఎక్కించుకున్నాడు. తీసుకుని వెళితే తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఇంటికి, ఆ దారిలో తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే ఆపో పోలీస్ ఇక్కడ అంటుంది. ఓ రెండు వేలు ఇయ్యి, లేకపోతే పోలీసు వాడికి నువ్వు నా చేయి పట్టుకున్నాను కదా చెప్తాను అని చెప్పేసి అనేసరికి వీడు దాన్ని వదులుచుకోవడానికి ఐదు వందల రూపాయలు వెనక్కి ఇవ్వాల్సి వచ్చింది. గురుగారు నాకు ఫోన్ వచ్చింది, అన్యస్త్రీ పరిచయం వల్ల లాస్ వస్తుంది అన్నారు, ఇదిగో ఈ రకంగా వచ్చింది అంటారు. అందువల్ల అన్య స్త్రీల జోలికి వీళ్ళు వెళ్ళకూడదు, వాళ్ళు వస్తాయి అవకాశాలు అనేటటువంటి. శుక్రుడు ఎప్పుడైతే స్వక్షేత్రగతుడై ఉన్నాడో ఆడవాళ్ళు అంతకుముందు ఈయనతో దెబ్బలాడిన ఆడవాళ్ళు, అంతకుముందు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు అంతా లిస్టులో తీ వచ్చేస్తారు. దానివల్ల వీళ్ళకి టైం వేస్ట్ ఇతనికి. ప్లస్ రెండవది ఏంటంటే చేసుకోవాల్సిన పనులు వీళ్ళు చేసుకోలేరు అనమాట వృషభ రాశి వాళ్ళు. అండ్ సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్లో కాస్త డీఫేమ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు కేవలం నక్షత్రమే మనకు తెలియక్కర్లేదు, మామూలుగా రాశిని బట్టి పేరుని బట్టి కూడా చెప్పచ్చు. ఇప్పుడు వేణు స్వామి వా అక్షరం అతను వృషభ రాశిలోకి వస్తుంది. కుంభరాశి అయితే అవ్వచ్చు, బాడీ లావుగా ఉంది కాబట్టి అది వేరే, ఆయన నక్షత్రం ఏంటన్నది వదిలేయండి. ఆడవాళ్ళంతా తిరగబడిపోయారు ఇప్పుడు ఆయన మీద కేసు ఇచ్చింది ఆడవాళ్ళు అదనమాట. ఎందుకని శుక్ర ఈ యొక్క శుక్రుడు ప్రభావం వల్ల. కాబట్టి ఖచ్చితంగా అలా జరుగుతుందన్నమాట. అందుకని ఈ వీళ్ళకి మళ్ళీ ఫె ఫెమిలియారిటీ ఉంటుంది. ఎక్కడ మొండితనం, రాహు చాలా బలంగా ఉన్నాడు ఈ యొక్క వృషభ రాశికి. అందువలన ఎంతమంది కేసులు పెడతామన్నా, ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఆయన
ఈ రాశి వారికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఏమన్నా ఆస్కారం ఉందంటారా ఈ నెలలో?
ఆల్రెడీ కొనేశారు, ఇంకా సెకండ్ హౌస్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఫస్ట్ హౌస్లు కొనేశారు, రెండో ఇల్లు కొంటున్నారు వీళ్ళు వృషభ రాశి వాళ్ళు. అలాగే వాహనాలు, వాహన యోగాలు ఇవన్నీ కూడా వీళ్ళకి వచ్చేస్తాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి వాహనాల యోగాలు, గృహ యోగాలు అన్నీ కూడా కొంటున్నారా ఏంటి, కొంటున్నారు. రెండో ఇల్లుకు కూడా వెళ్ళి డాక్యుమెంటేషన్లు తెచ్చుకున్నారు, పరిశీలన చేస్తున్నారు, డబ్బులు ఇవ్వబోతున్నారు. వాళ్ళ భార్యలకు కూడా తీసుకెళ్ళి ఆ అపార్ట్మెంట్లు, ఆ విల్లాలు చూపిస్తున్నారు కూడా.
ఈ రాశి వారికి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది గురుగారు? వాళ్ళు ఆశించిన ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయంటారా?
విద్యార్థులు ఫెయిల్ అయిపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బద్ధకంతో వేస్ట్ వీళ్ళంతా కూడా ఏడు గంటలకి ఎనిమిది గంటలకి లేస్తున్నారు. ఈ వృషభ రాశి వాళ్ళు కొంచెం ఒంట్లో బలం లేక బా పని లేక అనమాట స్టూడెంట్స్కి మెయిన్గా. సో ఎప్పుడైతే డిసిప్లిన్గా ఒక ఫోర్ ఓ క్లాక్కి లేచి డిసిప్లిన్గా వీళ్ళు చదవడం ప్రారంభించకపోతారో ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులంతా కూడా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాల నుంచి మీ వీళ్ళందరికీ కూడా పిలుపులు వస్తూ ఉంటాయి, నాయన మేము మాకు సీట్లు రండి, మా కాలేజీల్లో చేరండి అని చెప్పేసి. అలా విదేశాల ట్రాప్లోకి వీళ్ళు ఇరుక్కుపోయి విదేశ కాలేజీల్లో వీళ్ళు సర్కుల్లో జాబులు చేయడానికి పార్ట్ టైం కాలేజీల్లో చేరతారు, పార్ట్ టైం పోస్టులు ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట.
ఈ రాశి వారికి ప్రేమ సంబంధిత వివాహాలు ఏవైతే ఉన్నాయో అవి జరిగే అవకాశం ఉందంటారా?
వృషభ రాశి వారికి ఇరవై నాలుగు గంటలు ప్రేమ, ఒక ప్రేమ అంటే రెండు మూడు ప్రేమలు ఉంటాయన్నమాట. వీళ్ళు ఏంటంటే ఒకటి ఫెయిల్ అయిపోతే రెండోది, రెండోది ఫెయిల్ అయిపోతే మూడోది, కొంతమంది ఒకటి ఉండగానే రెండు. శుక్రుడు కదా అధిపతి కాబట్టి అవి పైకి చెప్పరు వీళ్ళకి. అండ్ అట్రాక్షన్ విపరీతంగా ఉంటుంది. మగవాళ్ళకైతే ప్రాబ్లం లేదు. వృషభ రాశి ఒకసారి ఒక ఆయనకి నేను వృషభ రాశి వాళ్ళకి ఆడవాళ్ళకి అయినా మగాళ్ళకైనా విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది అన్నాను. ఆయన వాళ్ళ ఆవిడ వృషభ రాశి అయితే ఏంటండి గురుగారు, ఆయన ఫుల్ మంది మీద ఉన్నాడు అనమాట. వచ్చి గురుగారు ఏంటన్నారు అన్నాడు. అని అంటే వృషభ రాశి వాళ్ళకి మామూలు ఫాలోయింగ్ ఉంటుంది నాయన అన్నాను. అంటే మా ఆవిడ వృషభ రాశి అన్నాడు. అలాగే ఏమనుకోకుండా అన్నాను. అయితే అప్పటి నుంచి కూడా ఆ వృషభ రాశి చెప్పేటప్పుడు నాకు నవ్వు వస్తుంది వాళ్ళని చూసి. నిజంగానే నేను చెప్పిన నెలకే వాళ్ళ సొంత బావగారితోనే గొడవ జరిగింది. ఆవిడ సొంత అంటే ఇతని అన్నతోనే ఇలాంటి విషయంలోనే గొడవ జరిగింది.
ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు గురుగారు?
ముందు వీళ్ళకి శుక్రుడికి కనుక చేసుకోకపోతే సుఖవ్యాధులు వచ్చేస్తాయి వీళ్ళకి, వెనీరియల్ డిజీజెస్, అంగస్తంభన, తర్వాత ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వ్యాధులు వచ్చేస్తాయి. కాబట్టి శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలా. శుక్రుడికి కిలో పావు బొబ్బర్లని, తర్వాత ఈ యొక్క తెలుపు వస్త్రాలను ఇచ్చి పేద ప్రజలకి, పేద బ్రాహ్మణికి దానం చేయాలి. పేదవాళ్ళకి టీలు ఇవ్వాలి ముందుగా, ముఖ్యంగా వాళ్ళు టీలు కాసి ఇస్తూ ఉండాలి. ఇది ఒకటి రెమెడీ. నెక్స్ట్ మూడోది, కాకికి అన్నం పెట్టాలి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. బొబ్బర్లతో వడలు తయారు చేసి పేదవాళ్ళందరికీ పంచాలి. తర్వాత ముఖ్యంగా ఓం నమః శివాయ అనే మంత్రంతో పరమేశ్వరుని జపించాలి. ఇవి ఇవి చాలు. ఇక ఇంతకంటే వ్యక్తిగతమైన జాతకాల కోసం ఎవరికైనా పాపం కష్టాలు ఉంటే వాళ్ళు మనకు ఫోన్ చేసి సంప్రదించవచ్చు. మా పిఏ తిరుమలరావుని ఉంటాడు, చేస్తే ఆయన రిసీవ్ చేసుకొని సమాధానాలు ఇచ్చి చక్కగా మనం వాళ్ళ కష్టాలు గిష్టాలు అన్నీ కూడా మనం తెలియజేయచ్చు.
సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.